Andhra Ooty News స్వాగతం.
Andhra రాష్ట్రంలో ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో మానవత్వాన్ని నిజంగా దానికి నిదర్శనం ఏంటని చూపించినటువంటి మా లోకేష్ బాబు గారు. ఎందుకంటే ఆంధ్రులు ఎక్కడున్నా, దేశ విదేశాల్లో ఎక్కడున్నా, ఎటువంటి కష్టంలో ఉన్నా వారికి అండగా నిలబడాలని గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, వారితో పాటు లోకేష్ బాబు గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి నేపాల్లో జరుగుతున్నటువంటి ఆందోళన చర్యల్లో చిక్కుకున్నటువంటి ఆంధ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సురక్షితంగా మన రాష్ట్రానికి తీసుకురావాలని ఒక దృక్పథంతో మొన్న అనంతపురంలో అంతా సూపర్ 6 సూపర్ హిట్ భారీ బహిరంగ సభ పెట్టినప్పటికీ అక్కడ లోకేష్ బాబు గారు ఆ సభలో నా పాత్ర కన్నా నేపాల్లో ఇబ్బంది పడుతున్నటువంటి తెలుగు వారిని మన సొంత రాష్ట్రానికి తీసుకురావడంలో ఖచ్చితంగా నేను వాళ్ళకి వెన్నంటి ఉండాలని ఆ రోజు ఆ సభకు కూడా హాజరవ్వకుండా రియల్ టైం గవర్నెన్స్లో ఆ రోజు సచివాలయంలో కూర్చొని సంబంధిత మంత్రులు, కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు, అలాగే రాష్ట్ర హోమ్ మినిస్టర్ గారు అనిత గారితో, ఇక మిగతా మంత్రులతో కూర్చొని ఎవరు ఎక్కడున్నారు, వారిని ఎలా తీసుకురావాలని చాలా చాకచక్యంగా, చాలా పెద్ద మనసుతో, అది చాలా క్లిష్టమైన కష్టమైనటువంటి పరిస్థితి అయినప్పటికీ తీసుకురావాలన్న ఒక గొప్ప సంకల్పంతో వారిని నిన్న విశాఖపట్నం కాఠ్మండు నుంచి విశాఖ వరకు వచ్చినటువంటి ఆ ఫ్లైట్లో ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మాటల్లోనే లోకేష్ బాబు గారు చేసినటువంటి ఆ సాహసాన్ని వాళ్లే చెప్పారు. దీన్ని బట్టి పాలనే కాదు, ప్రజల యొక్క అభివృద్ధి సంక్షేమంతో పాటు దేశ విదేశ ప్రపంచంలో ఎక్కడైనా సరే తెలుగువారు ఉంటే వారి మీద చూపుతున్న ప్రేమ అవనియండి, మానవత్వం అవనియండి, దానికి నిదర్శనమే నిన్న నేపాల్ నుంచి తీసుకొచ్చినటువంటి తీరు. ఇది కదా కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు చేస్తున్నటువంటి మంచితనం. దీనిని కూడా విషం చేస్తున్నటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అలాగే ఆ కార్యకర్తలు. ఎప్పుడైనా సరే మీ పాలనలో అలా జరిగిందా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇంతేకాదు, ఏ చిన్న వాట్సాప్ మెసేజ్ పెట్టినా ఒక దుబాయ్లో కానీ సౌదీలో కానీ అక్కడికి అతి పేదవాళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇబ్బందులు పడుతున్నామని చిన్న వాట్సాప్ మెసేజ్ పెట్టినా వాళ్ళని అక్కడ ఉన్నటువంటి కష్టాల నుంచి, ఆ చిక్కుల నుంచి తీసుకొచ్చి మన రాష్ట్రానికి, స్వగ్రామానికి, సొంత ఇంటికి పంపించినటువంటి పరిస్థితి లోకేష్ బాబు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఏమేం చేస్తున్నారు మనమంతా చూస్తున్నాం. నిజంగా ఇది చాలా శుభపరిణామం. అంతేకాదు, ఎవరైతే ఇంకా మిగిలిపోయినటువంటి నేపాల్లో ఇంకా ఉన్న వాళ్ళని కూడా తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితిని ఖచ్చితంగా ప్రజలంతా కూడా హర్షించాలని చెప్పి హర్షిస్తున్నారు. అంతేకాకుండా ఆ ఫ్లైట్లో వచ్చినటువంటి ప్రయాణికులైతే నిజంగా వాళ్ళ ఆనందం మనమంతా సోషల్ మీడియాలో చూసాం. దయచేసి ఇది ప్రతి ఒక్కరికి తెలియజేయాలని చెప్పి, అంటే విషం కక్కేవాళ్ళు కూడా గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అంత మంచి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి మా లోకేష్ బాబు గారికి మా అందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.